ఏంట్రా నన్ను ఇదంతా? పూజ చేసుకొచ్చే లోపల వాడి తలకాయ పీకేసి లోపల ఉన్న కాటన్ అంతా తీసేసి ఇస్తావా? తీనా? కోపమా ఇప్పుడు నీకు? చేయి పెట్టచ్చా? అందుకురా అమ్మ మీద కోపం. నువ్వు పీకి మూతి నిండా చేసుకుని డస్ట్ ఎలర్జీ వచ్చి తుమ్మావనుకో, దెబ్బలు పడితే నీకు. తీసుకోనా? అమ్మని కొరకచ్చా? బొమ్మ తీస్తావా అలాగా? అమ్మా మ్యాట్ తీసేసి నీ బొజ్జలోకి వెళ్ళిపోతుంది నాన్న అంతా పీకేస్తే బొమ్మని. రోజుకు ఒక బొమ్మని చింపేస్తున్నావు అలాగా. దా దమ్మా, ఇంకో బొమ్మ కొనిస్తలే, దా దా, ఇదిగో దా. నీ స్టిక్ తీసేసుకుని బయట పడేస్తాను ఇవాళ. తీసేస్తున్నా కవర్లన్నీ పడేస్తాను ఇప్పుడు.